జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బ్యాంకాక్ కి బాయ్ చెప్పే టైం వచ్చేసిందండి. అక్కడ నుంచి పట్టాయకి బయలుదేరామన్నమాట. వెహికల్లోనే వెళ్తున్నాము. మధ్యలో జెమ్స్ డిస్కవరీ అని చెప్పేసి మమ్మల్ని ఒక- ఒక ప్లేస్కి తీసుకెళ్లారనమాట. అక్కడ ఇప్పుడు మనం పెట్టుకునే ఈ రంగురాళ్ళన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనే దాని మీద ఒక డిస్కవరీ లాగా మొత్తం లోపలికి తీసుకువెళ్ళి అక్కడ ఇలాగా వాళ్ళు సృష్టించారండి. ఆ గనులని, గనుల్లోంచి ఎట్లా తీస్తున్నాము మేము, ఎంత కష్టపడుతున్నాము ఏంటనేది కూడా అన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది వాళ్ళు చాలా చక్కగా మనకి రూపకల్పన చేసి చూపించారనమాట.
ఈ స్టోన్స్.
అయితే ఆ స్టోన్స్ని వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గరే వర్క్షాప్ కూడా ఉందండి, షైన్ చేస్తున్నారు. అక్కడ డైమండ్స్, సింథటిక్తో కూడినవి, అలాగే ల్యాబ్రో డైమండ్స్ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఎవరు ఏ నెలలో పుడితే ఏ స్టోన్ పెట్టుకోవాలి అన్నీ వాళ్ళే చెప్తున్నారు. మనం కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు కూడాను. ఉంటాను.